హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగా చదువుతున్నారా? సో ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి, ఎక్కడ ఆపకుండా. ఈరోజు మనం జీకేలో భాగంగా రాష్ట్రాలు నాట్యాలు అనే టాపిక్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. మా ఫ్రెండ్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో జాగ్రత్తగా వినండి, నేర్చుకోండి. Thank you.
Hi friends, అందరికీ మనకి జీకేలో భాగంగా ఒక 30 టాపిక్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అయినవి. ఆ 30 టాపిక్స్లో ఒక టాపిక్ ఏంటంటే రాష్ట్రాలు మరియు నాట్యాలు అన్నమాట. ఏంటంటే రాష్ట్రాలు మరియు నాట్యాలు. మనకి ఆ రాష్ట్రాలు నాట్యాలకు సంబంధించి ఒక 15 రాష్ట్రాలకు సంబంధించి 100కు పైగా నాట్యాలు మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. కానీ మనం ఒక Coding రూపంలో వీటిని కేవలం ఒక 6 లేదా 7 నిమిషాల్లో ప్రతి రాష్ట్రానికి సంబంధించిన ప్రతి నాట్యాన్ని కూడా నేర్చుకున్నాం. ముందుగా మనం చెప్పుకోవాల్సి వచ్చింది ఏంటంటే కేరళ. ప్రతి రాష్ట్రానికి కూడా శాస్త్రీయ నృత్యం మరియు ఇతర నాట్యాలు అనేవి ఉంటాయి. కేరళ గురించి చూసుకుంటే శాస్త్రీయ నాట్యం అనేది కథాకళి, ఇతర నాట్యాలు కనుక చూసుకుంటే తప్పెటకళి, కైకొట్టు కళి, కాళీ అట్టం, మోహిని అట్టం అని చెప్పి మనకి నాట్యాలు అనేవి ఉంటాయండి. ఏమొద్దు, మీకు కేరళ అనేది కనపడింది అంటే కేరళ కనపడుతుంది, కలి అని కానీ అట్టం అని కానీ వస్తే అది ఖచ్చితంగా కేరళకు సంబంధించిన నాట్యం అని గుర్తుంచుకోండి చాలు. రెండోది ఫ్రెండ్స్ కర్ణాటక యక్షగానం. కర్ణాటక యక్షగానం దీని Coding అవసరం లేదు ఫ్రెండ్స్, ఒకటే రాష్ట్రం ఒకటే నృత్యం అనమాట. మూడోది వచ్చేసి ఒడిశా అనమాట. దీనికి కూడా ఒక శాస్త్రీయ నాట్యం అనేది ఉంది, అది ఒడిస్సీ. ఒడిశా ఉంది కదా ఫ్రెండ్స్, అందులోని ఒడిస్సీ అనమాట. ఇతర నాట్యాలు కనుక చూసుకుంటే గుమార సంచార్, చాట్య దండనాద, చౌ, బహుకవాటం. ఎన్నిసార్లు వీటిని గుర్తుపెట్టుకుంటాం ఫ్రెండ్స్, ఎలా గుర్తుపెట్టుకుంటాం చూడండి. కోడ్ కనుక చూసుకుంటే ఒడిశా గుమ్మంకి, గుమ్మంకి బహు దండనాదాలు కట్టారనమాట. మనకు ఒడిశాకు ఒక గుమ్మం ఉందట, దానికంటే బహు అంటే ఎక్కువగా దండనాదాలు అంటే దండలు కట్టారని గుర్తుపెట్టుకోండి. గుమ్మం, గుమార సంచార్, బహు, బహు అంటే బహు కవాటం ఫ్రెండ్స్. చౌ, బహు అంటే ఏంటండి, చౌ అంటే 100 లేదా సౌ అంటే 100, దండనాదాలు అంటే దండలు కట్టారు అని గుర్తుపెట్టుకోండి. తర్వాత నాలుగోది ఫ్రెండ్స్ మహారాష్ట్ర అనమాట. మహారాష్ట్రకు సంబంధించి ఇతర నాట్యాలలో లోవని, దశావతారం, తమాషా అనే నాట్యాలు ఉన్నాయి. దీన్ని కూడా చాలా సింపుల్గా మహారాష్ట్రలోని దశావతారం చాలా తమాషాగా ఉంటుంది. మహారాష్ట్రలోని, లోని అంటే లోవని, దశావతారం, దశావతారం చాలా అంటే తమాషాకి తమాషా. ఓకే ఫ్రెండ్స్, అలాగే మధ్యప్రదేశ్కి సంబంధించి నాట్యాలు కనుక గుర్తుపెట్టుకుంటే పాండవని, మాచ, లోట అనేవి ఉంటాయి. మనం కనుక మధ్యప్రదేశ్లో ఉన్న పాండవులకి మచ్చలు లొట్టలు పడ్డాయి. ఏదో యుద్ధం జరిగిందండి, ఆ యుద్ధంలో వాళ్ళు మధ్యప్రదేశ్లో ఉన్నారు పాండవులు, వాళ్ళకి ఏం పడ్డాయండి, మచ్చలు లొట్టలు పడ్డాయి అన్నమాట. పాండవులు, పాండవని, మచ్చలు, మాచ, లొట్టలు, లోట. సరే ఫ్రెండ్స్, అలాగే నెక్స్ట్ మనం గుజరాత్ రాష్ట్రం దాని నాట్యాల గురించి తెలుసుకుందాం. గుజరాత్కి సంబంధించి గార్బా మరియు గార్బీ అనే ప్రశ్న మన DSC మరియు ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా చాలాసార్లు అడిగిన ప్రశ్న అన్నమాట. చూడండి, గుజరాత్కి సంబంధించి గార్బా, గార్బీ, టిప్పాని, దాండియారస్, జెరియాన్, ధమాల్, ఈ పేర్లు చూడండి ఎంత విచిత్రంగా ఉన్నాయో. కానీ ఒకే ఒక్కసారి వీటిని కోడ్ రూపంలో చూడండి.
గుజరాత్లోని గార్బా టీ అనేది ఒకటి దొరుకుతుంది ఫ్రెండ్స్. ఆ టీలో అట దండిగా జర్రులు, జర్రులు అంటే మనకి సంబంధించి ఒక రకమైన పురుగులు ఏవైతే ఉన్నాయో అవి కనపడ్డాయి. కనపడేసరికి వాటిని దమాలన క్రింద పడేశారట. అంత విచిత్రంగా చూడండి, గుజరాత్లోని గార్బా అనే టీలో దండిగా జర్రులున్నాయని దమాలను పడేశారు. చూడండి, గార్బా, గర్భ, టీ, టిప్పాని, అలాగే దండియారస్ దండిగా, జెర్రీలున్నాయని జెర్రి, దమాలున దమాల్ అనేది మనం చూస్తాం ఫ్రెండ్స్. అలాగే నెక్స్ట్ పశ్చిమ బెంగాల్కి సంబంధించి 3 నాట్యాలు ఉన్నాయి. జాత్ర, చౌ, కతి. చౌ అనేది ఇందాక మనం ఒడిశా దగ్గర కూడా చూసాం ఫ్రెండ్స్. ఒకవేళ ప్రశ్న ఇచ్చినప్పుడు ఒకవేళ తను ఇచ్చే ఆప్షన్ బట్టి మనం ఆ క్వశ్చన్కి ఒక ఆన్సర్ని ఎంచుకోవాల్సి ఉంటుంది. చూడండి, పశ్చిమ బెంగాల్ యొక్క జాతరలో చౌ అంటే సౌ అంటే ఒక 100 కథలు చెప్పారట. ఎవరో వెళ్ళారు పశ్చిమ బెంగాల్ జాతరకి, అక్కడ చౌ కథలు చెప్పారనమాట. జాతర, జాత్ర, చౌ అంటే చౌ, కతి అంటే కథలు చెప్పారు. కథలని కతిగా గుర్తుంచుకోండి. సరే ఫ్రెండ్స్, అలాగే మిజోరంకి సంబంధించి మిజోరంలో ఏంటంటే వెదురు నృత్యం మరియు చీర అనే నాట్యాలు ఉన్నాయి. వీటిని కూడా మిజోరంలో వెదురుతో చేసిన చీరలను తయారు చేస్తారు, లేదా వెదురుతో చీరలను తయారు చేస్తారు. మనం ఎలాగైనా గుర్తుపెట్టుకుందాం. వెదురుతో అంటే వెదురు నాట్యము, చీర అంటే చీర అని మనం గుర్తుపెట్టుకుందాం. అలాగే హర్యానా, కొరియా, డఫ్, ధమాల్ అనే నాట్యాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక రోజట కొరియా వారట హర్యానాకు వచ్చారట. వచ్చి డఫ్ మని ధమాలను క్రింద పడ్డారనమాట. మళ్ళీ ఒకసారి గుర్తుపెట్టుకున్న ఫ్రెండ్స్, హర్యానాకి వచ్చిన కొరియా వారు డఫ్ మని ధమాలున క్రింద పడ్డారు. అలాగే పంజాబ్కు సంబంధించి గిద్ద, బాంగ్రా అని మనం గుర్తుపెట్టుకుందాం. దీని కోడ్ రూపంలో కనుక చూసుకుంటే పంజాబులోని గిత్తలు, గిత్తలు అంటే ఫ్రెండ్స్ మనకి ఎద్దులు ఉంటాయి కదా అవన్నమాట, అవి బాగుంటాయి. పంజాబులోని గిత్తలు బాగుంటాయి అన్నమాట. గిద్ద, గిత్త, బాంగ్రా బాగుంటాయి అని చెప్పి ఆ పదాలను వాటికి మనం సరిపెడదాం. అలాగే మేఘాలయ, దీనికి నాట్యం వచ్చేసి వంగలాలాహో. ఇక్కడ లయ, లయ అంటే ఏంటంటే మనం రాగాలు పాడేటప్పుడు లయ ఏదైతే ఉందో అక్కడ మనం లలలలల అని చెప్పేసి మనం పాడుతూ వెళ్తాం కదా, కాబట్టి కోడ్ వచ్చేసి లయ లాలహో అని గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ మరి మనం జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన నాట్యాలు కనుక చూసుకుంటే జమ్మూ కాశ్మీర్ సంబంధించి చక్రి, రౌఫ్, దండి నాచ్, could అనేవి ఒక 4 నాట్యాలు ఉన్నాయి ఫ్రెండ్స్. అయితే ఇక్కడ మనం ఏంటంటే Coding చూడండి, కాశ్మీర్లోని చక్రీలు రఫ్గా కనిపించిన దండిగా కూడు, కూడు అంటే అన్నం అనమాట, అన్నం పెడతారట. ఏంటండి కాశ్మీర్లో చక్రీలు అనే వాళ్ళట రఫ్గా ఉంటారట, మనుషులు చూడడానికి రఫ్గా కనిపించినా కూడా దండిగా కూడు అనేది పెడతారని గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. చక్రీ, చక్రీ, రౌఫ్ అనే దాన్ని రఫ్గా గుర్తుపెట్టుకోండి.
అలాగే దండి నాచ్ అనేది దండిగా గుర్తుపెట్టుకోండి. అలాగే కూడ్ అనేది కూడు అంటే అన్నంగా గుర్తుపెట్టుకోండి. అయితే ఫ్రెండ్స్ మరొక ముఖ్య గమనిక ఏంటి అంటే ఇక్కడ దండి నాచ్ అంటేనేమో జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన నాట్యం అనమాట. దండి యారస్ అంటేనేమో గుజరాత్కి సంబంధించిన నాట్యం. అలాగే దండనాథ అంటే ఒరిస్సాకి సంబంధించిన నాట్యం. ఈ మూడు గమనికలు కూడా మీరు ఖచ్చితంగా ముందుగానే గమనించండి. అలాగే మణిపూర్కి సంబంధించి అయితే అక్కడ మళ్ళీ ప్రశ్న చెప్పాలి కదా. అలాగే మణిపూర్కి సంబంధించి లాయ్ హరోబా, మహారాజా అనే నాట్యాలు ఉన్నాయి ఫ్రెండ్స్. మణిపూర్కి సంబంధించి లాయ్ హరోబా, మహారాజా అనే నాట్యాలు ఉన్నాయి. ఇది చూడండి కూడా ఎలా ఉంటుందంటే మన దగ్గర మనీ కనుక ఉంటే హరోబా అనే ఒక మహారాజు ఉన్నాడట, ఆ మహారాజులో బ్రతకవచ్చట. మనీ ఉంటే అట, అంటే మనీ అంటే మణిపూర్. ఒకవేళ మన దగ్గర మనీ ఉందనుకోండి ఎలా బ్రతకవచ్చట? హరోబా అనే ఒక మహారాజులా బ్రతకవచ్చు అనేది ఇది కూడా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. అలాగే రాజస్థాన్కి సంబంధించి కనుక మనం చూస్తే చక్రి, గోపికాలీల, గమలీల అనే నాట్యాలు ఉన్నాయి. మళ్ళీ ఒకసారి ఇక్కడ గమనిక ఫ్రెండ్స్ ఏంటంటే చక్రి అనేది రాజస్థాన్ దగ్గర ఉంది, అలాగే జమ్మూ కాశ్మీర్ దగ్గర ఉంది. ఒకవేళ బిట్ కనుక ఇచ్చినట్లయితే అక్కడున్న ఆప్షన్ని బట్టి మనం ఆన్సర్ని ఎంచుకోవాల్సి ఉంటుంది అనమాట. రాజస్థాన్కి సంబంధించి కోడ్ ఏంటంటే లీలా, లీలా అని కనిపించింది అంటే చూడండి గోపికా లీల అలాగే గమలీల అని కనిపించింది అంటే ఖచ్చితంగా అది రాజస్థానే. ఇంకొకసారి చూద్దాం ఫ్రెండ్స్, ఇంకొకటి కూడా చూద్దాం. రాజస్థాన్లోని గోపి అంటే శ్రీకృష్ణుడి యొక్క చక్రియ లీలలు జరుగుతూ ఉన్నాయట. చూడండి రాజస్థాన్లోని గోపి అంటే గోపికా లీల, చక్రి అంటే చక్రియ, లీల అంటే లీలలు జరుగుతాయి అని మనం గుర్తుపెట్టుకున్నాం ఫ్రెండ్స్. అలాగే తమిళనాడుకు సంబంధించి ఒక శాస్త్రీయ నాట్యం అనేది ఉంది, అది భరతనాట్యం, అది మనందరికీ తెలిసిందే. అలాగే ఇతర నాట్యాలు కనుక చూసుకుంటే పిన్నల్ కోలాటం, కావడి, కురాగం, కుమ్మి అనే నాట్యాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకసారి Coding చూడండి ఎలా ఉంటుందంటే తమిళనాడుకు చెందిన భరత్ అని ఒక యువకుడు అనుకుందాం. అతడట పిన్నల్ కోలాటంలో కావడి, మనం నీరు మోసే కావడి ఏదైతే ఉందో ఆ కావడి వేసుకొని ఒక రాగాన్నంట పాడుతూ దాన్ని చూస్తే ఫ్రెండ్స్ ఆ రాగాన్ని కుమ్మి పడేస్తాడు అనమాట. అలా ఉంటుంది. మరోసారి చెప్తున్నా చూడండి, తమిళనాడుకి చెందిన భరత్ అంటే భరతనాట్యం, పిన్నల్ కోలాటం అంటే మనం కోలాటం ఆడతారు కదా, పిన్నల్ కోలాటం. ఆ భరతట కావడి వేసుకొని ఒక రాగాన్ని కుమ్మి కుమ్మి పడేస్తాడంట ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనం ఇప్పుడు ఒక 15 రాష్ట్రాలకు సంబంధించిన ఒక 100కి పైగా నాట్యాలను మనం ఈ Coding రూపంలో గుర్తుపెట్టుకున్నాం అన్నమాట. అలాగే మన ఆంధ్రప్రదేశ్కి అలాగే తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించిన నాట్యాలను మీరు ఈ కామెంట్ సెక్షన్లో మీ ఆన్సర్ ద్వారా తెలియజేయండి. Thank you friends.